మహేష్ బాబు రఫ్ లుక్లో అయితే కనిపిస్తున్నాడు. పొడుగు జుట్టు గడ్డంతో మాసమ్మ మొగుడు లాగైతే కనిపిస్తున్నాడు భయ్య. ఇదంతా రాజమౌళితో చేసే సినిమా గురించి అని మన అందరికీ తెలిసిందే కదా. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి భయ్య, మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. SSMB29 pan India state దాటి ఇంటర్నేషనల్ ఫిలింగా అయితే తెరకెక్కబోతుంది. నిన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి వచ్చారు. అక్కడ ఆయన లుక్ సోషల్ మీడియా మొత్తం తగలబడిపోయింది. సీఎం రిలీఫ్ ఫండ్ గా వరద బాధితులకి తన వంతు సాయంగా 60 లక్షల చెక్ అయితే మహేష్ బాబు గారు అయితే ఇచ్చారు. సో నిన్న రావడంతో ఈ ఫోటోలు బయటకు వచ్చి సోషల్ మీడియా ఒక్కసారిగా తగలబడిపోయింది. ఎక్కడ చూసినా మహేష్ బాబు బాబులకే బాబు మహేష్ బాబు అని ఒకటే స్లోగన్ అన్నమాట. కొన్ని రోజులుగా రాజమౌళి సినిమా గురించి ఫోకస్ చేశారు మహేష్ బాబు గారు. SSMB29 కోసం కెరీర్లో ఎప్పుడు లేనంతగా రఫ్ లుక్లు అయితే వచ్చేసారు. ఆ మాస్ గడ్డం అండ్ పొడుగు జుట్టుతో వేరే లెవెల్ అయితే ఉన్నారనమాట. అలాగే కండలు తిరిగిన బాడీతో మేక్ ఓవర్ అయితే ఫుల్గా అవుతున్నారు. మహేష్ బాబు గారు ఎప్పుడు బయటకు వచ్చినా సోషల్ మీడియా ఇలాగే తగలబడిపోతుంది. దీని మీద మీ ఒపీనియన్ కామెంట్ చేయండి మరి. అలాగే SSMB29 పూజా కార్యక్రమాలు సంక్రాంతి నుంచి అయితే స్టార్ట్ చేస్తారని బయట అయితే వినికిడి. అలాగే ఈ సినిమా భారీ స్కేల్లో అయితే ప్లాన్ చేస్తున్నారు. కొరియా నుంచి, హాలీవుడ్ నుంచి, తమిళ నుంచి అండ్ మలయాళం నుంచి కొందరు యాక్టర్ని అయితే తీసుకుంటున్నారు రాజమౌళి గారు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మరి.